అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. వినాయకుడిని నాగభూషణుడు అని ఎందుకు పిలుస్తారో తెలుసా? హిందూ పురాణాల ప్రకారం వినాయకుడిని ప్రథమ పూజ్యుడిగా భావిస్తారు. వినాయకుడికి గణపతి, విఘ్నేశ్వరుడు, ఏకదంతుడు, గణనాథుడు, లంబోదరుడు వంటి పేర్లు ఉన్నాయి. ఇవే కాకుండా వినాయకుడిని నాగభూషణుడు అని కూడా పిలుస్తారు. అయితే వినాయకుడిని నాగభూషణుడు అని ఎందుకు పిలుస్తారో చాలామందికి తెలియకపోవచ్చు. పురాణాల ప్రకారం వినాయకుడికి ఆ పేరు ఎలా వచ్చింది ఇక్కడ తెలుసుకుందాము. వినాయకుడి తమ్ముడు కార్తికేయ వివాహం ఇంద్రుని కుమార్తె దేవసేనతో నిశ్చయమయ్యింది. ఈ క్రమంలోనే పార్వతీదేవి వినాయకుడిని ఉద్దేశించి తమ్ముడికి పెళ్లి నిశ్చయమయ్యింది. తమ్ముడి పెళ్లి జరగాలంటే ముందుగా నీ పెళ్లి జరగాలని పెళ్లి చేసుకోమని వినాయకుడికి చెబుతుంది. పెళ్లి చేసుకోవడానికి వినాయకుడు ససేమిరా ఒప్పుకోకుండా అనేక సాకులు చెబుతాడు. అలా వెళ్ళిన వినాయకుడు తపస్సు కోసం చుట్టూ పుట్టలు ఉండి ఆ పుట్టలో పాము ఉన్నటువంటి ప్రదేశాన్ని ఎంచుకుంటాడు. ఆ ప్రదేశంలో తపస్సు చేస్తూ ఉండగా పుట్టల నుంచి పాములు నిటారుగా నిలబడి బుసలు కొడుతూ వినాయకుడు తపస్సుకు భంగం కలగకుండా రక్షణ కల్పిస్తూ ఉంటాయి. ఇంద్రుడు ఎలాగైనా విఘ్నేశ్వరుడు తపస్సు భంగం కలిగించాలని రాక్షసులకు మీ యజమానిని వాహనంగా చేసుకున్న విఘ్నేశ్వరుడు మిమ్మల్ని అందరినీ నిర్మూలించడానికి తపస్సు చేస్తున్నాడు, పగ తీర్చుకోండి అని చెప్పి ఉసిగొల్పాడు. ఆ విధంగా రాక్షసులు వినాయకుడిపై దాడి చేయగా మహాసర్పాలు పాతాళం నుండి కట్టలుగా వచ్చి వాళ్ళు పొగరు అణిచాయి. అక్కడితో రాక్షసులు అక్కడి నుండి పారిపోతారు. ఇంద్రుడు మంచి ఉల్లాసవంతమైన దేవతా పురుషుల్ని వారితో అప్సరసలను కలిపి పంపుతూ విఘ్నేశ్వరుడికి ఆటంకం కలిగేలాగా మీ ప్రతాపం చూపండి అని వారిని వినాయకుడిపై ఉసి కొలుపుతాడు. వారిపై నాగులు బుసలు కొడుతూ వారిని కాటు వేస్తూ దేవతలను స్వర్గానికి తరిమాయి. ఈ విధంగా వినాయకుడు తపస్సుకు భంగం కలగకుండా పాములు రక్షించినందుకు వినాయకుడు సంతోషించి పాములను ఎత్తుకొని వాటిని ఆభరణాలుగా ధరించి కైలాసానికి వెళ్తాడు. ఈ విధంగానే పాములు వినాయకుడికి ఆభరణాలుగా మారడంతో వినాయకుడు నాగభూషుడు అయ్యాడు. అప్పటి నుంచి వినాయకుడిని నాగభూషణుడు అనే పేరుతో కూడా పిలుస్తారు. అలాగే మనము పెళ్లి శుభలేఖలు పై వినాయకుడు బొమ్మ విశిష్టత. అసలు పెళ్లి శుభలేఖలో వినాయకుడి బొమ్మ ఎందుకు వేస్తారో తెలుసా? హిందూ సాంప్రదాయంలో విఘ్నేశ్వరుడికి భక్తులు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే ఆయన సకల గణాలకు అధిపతి. ఏ పనైనా విఘ్నం అంటే ఆటంకం లేకుండా ముందుకు సాగాలంటే మొదటగా ఆయన్ని ప్రార్థిస్తారు. ఎక్కడ శుభకార్యం కలిగినా తొలి పూజ ఆ దేవదేవుడికి అందుతుంది. అయితే హిందువులు తమ వివాహ వేడుకల్లో భాగంగా ఇచ్చే ఆహ్వాన పత్రిక వెడ్డింగ్ ఇన్విటేషన్లపై గణేశుడి బొమ్మను కూడా ఖచ్చితంగా ముద్రిస్తారు. అలా ఎందుకు వేస్తారో ఇప్పుడు తెలుసుకుందాము. మనిషికి తెలివితేటలు, ప్రతిభ, నైపుణ్యాలను కలుగజేసే దేవుడిగా విఘ్నేశ్వరుడు ప్రసిద్ధిగాంచాడు. అందుకే చదువుల తల్లి సరస్వతీదేవితో పాటు ఆయన్ను కూడా విద్యకు, కళలకు అధిపతిగా భావిస్తారు. అంతేకాదు, కొత్త జీవితం ప్రారంభించే ముందు వినాయకుడి ఆశీస్సులు తప్పనిసరిగా పొందాలని చెబుతారు. చిన్నదైనా పెద్దదైనా ప్రతి విషయం పట్ల సూక్ష్మ దృష్టిని, విశ్లేషాత్మక శక్తిని కలిగి ఉండాలని వినాయకుడికి ఉండే చిన్నపాటి కళ్ళు చెబుతాయి. సృష్టిలో జీవించే ప్రతి ప్రాణిని తమ దృష్టిలో చూడాలని, అందరికీ సమన్యాయం ఉండాలని వినాయకుడికి ఉండే తొండం సూచిస్తుంది. వినాయకుడికి ఉండే రెండు దంతాల్లో ఒకటి చిన్నదిగా మరొకటి పెద్దదిగా ఉంటుంది కదా. అయితే పెద్దదిగా ఉన్న దంతం నమ్మకాన్ని సూచిస్తే, చిన్నదిగా ఉన్న దంతం ప్రతిభను, నైపుణ్యాన్ని, తెలివితేటలను సూచిస్తుంది. అన్ని విఘ్నాలను తొలగించే దేవుడిగా విఘ్నేశ్వరుడికి పేరుందని చెప్తాం కదా. అందుకే ఎవరి జీవితంలోనైనా జరిగే కేవలం ఒకే ఒక్క అతిపెద్ద పండుగ అయిన వివాహానికి ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు కలగకూడదనే నమ్మకంతో వివాహ ఆహ్వాన పత్రికలపై ఆయన బొమ్మను ముద్రించుటకు కారణం శుభసూచకం అని శాస్త్రం చెబుతుంది. అందుకు ఏ శుభకార్యాలకు అయినా ముఖ్యంగా పెళ్లికి ఆహ్వానం కార్డుకు తొలిగా vinayaka ప్రతిమను ముద్రించుటకు కారణం. ఇదండి వినాయకుడి గురించి విశేషాలు.